Hi, hello, నమస్తే. Welcome to R S V competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం భారతీయ సమాజం ఇండియన్ సొసైటీ సబ్జెక్టుకి సంబంధించి సో చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. సో ఇందులో మనం కులం చాప్టర్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో Teligram లింక్ను ప్రొవైడ్ చేస్తాను. సో Teligram గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు కులం క్యాస్ట్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, క్యాస్ట్ అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది ఎవరు? ఏ బ్రిటిష్ వారు, బి పోర్చుగీస్ వారు, సి డచ్ వారు, డి ఎవరు కాదు. So right answer B Portuguese వారు. సెకండ్ క్వశ్చన్, పరిమిత సమూహాలు సన్నిహిత సంబంధాలు కలిగిన సమూహాన్ని కులం అని పిలిచింది ఎవరు? A Ketkar, B A M Srinivas, C R Desai, D Risley. So answer A M Srinivas. So వీరు పరిమిత సమూహాలు సన్నిహిత సంబంధాలు కలిగిన సమూహాన్నే కులమని చెప్పడం జరిగింది. సో థర్డ్, క్యాస్ట్ అనే ఆంగ్ల పదం క్యాస్టా అనబడే స్పానిష్ పదం నుంచి ఉద్భవించింది అని తెలిపింది ఎవరు? A A M Srinivas, B Risley, C Ketkar, D ఎవరు కాదు. So answer C Ketkar. So Ketkar అనే అతను క్యాస్ట్ అనే ఆంగ్ల పదం నుంచి క్యాస్టా అనే క్యాస్ట్ అనే ఆంగ్ల పదం క్యాస్టా అనబడే స్పానిష్ పదం నుంచి ఉద్భవించిందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, కులం ఆవిర్భావ సిద్ధాంతాలలో క్రింది వానిలో సరికానిది ఏది? ఏ భౌగోళిక సిద్ధాంతం, సో గిల్బర్గ్ చెప్పినాడు. జాతి సిద్ధాంతం హెర్బర్ట్ రిస్లే చెప్పాడు. సి జాతి మరియు వృత్తి సిద్ధాంతం హోకార్ట్ మరియు సెన్సార్ చెప్పారు. సో డి వృత్తి సిద్ధాంతం సో నేస్ఫీల్డ్ చెప్పాడు. ఈ సిద్ధాంతాలలో కుల ఆవిర్భావ సిద్ధాంతాలలో సరికాని వాక్యం సరికానిది ఏది అని అడిగాడు. సో ఆన్సర్ is C జాతి మరియు వృత్తి సిద్ధాంతం. హోకార్ట్ మరియు స్పెన్సర్ కాదు, సో వేరే వాళ్ళు చెప్పారు. సో భౌగోళిక సిద్ధాంతాన్ని గిల్బర్ట్ చెప్పాడు, జాతి సిద్ధాంతాన్ని హెర్బర్ట్ రిస్లే చెప్పాడు, వృత్తి సిద్ధాంతాన్ని నేస్ఫీల్డ్ చెప్పాడు. సో ఈ మూడు కరెక్ట్. సో సో సరికాంది అడిగాడు కాబట్టి సో ఆన్సర్ is C.
సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో రామ్ అహూజా గ్రంథం కానిదేది? So A caste in India, B society in India, C social problem in India, D Indian social system. So answer is A caste in India. So దీన్ని మాత్రం రామ్ అహూజా రాయలేదు, మిగతావన్నీ సో రామ్ అహూజా గారు రాశారు. So society in India, social problem in India, Indian society system. So ఈ మూడు రామ్ అహూజా గ్రంథాలు, క్యాస్ట్ ఇండియా మాత్రం కాదు. సో నెక్స్ట్ క్వశ్చన్, కులం అనున్నది ఏమిటి? సో క్రింది వల్ల సరైనది క్వశ్చన్ లాగా అడిగాడు. సో కులం అనున్నది ప్రాథమిక సామాజిక సంస్థ. సో కులం అనేది సామాజిక స్థిరీకరణకు ప్రధాన రూపం. సి కులం అనేది వారసత్వ సంక్షేమ కలిగినది. డి వృత్తిపరమైన స్వేచ్ఛనిస్తుంది. సో ఇందులో ఏది కరెక్ట్ అని చెప్పేసి కింద ఆప్షన్స్ ఇచ్చాడు. ఒకటి రెండు సరైనవా, ఒకటి రెండు మూడు సరైనవా, ఒకటి రెండు మూడు నాలుగు సరైనవా, లేదా ఒకటి నాలుగు సరైనవా అని అడిగాడు. So answer is B. So ఒకటి రెండు మూడు మాత్రమే సరైనవి. సో వృత్తిపరమైన స్వేచ్ఛనిస్తుంది అనేది కరెక్ట్ కాదు. సో మిగతా మూడు కరెక్ట్ కాబట్టి so answer is B. So next question, క్రింది వానిలో సరైనది ఏది అని అడిగాడు. నెంబర్ వన్, కులం ముఖ్య లక్షణం అంతర్వివాహం అనులోమ వివాహ వివాహం. సెకండ్ వన్, కులం ముఖ్య లక్షణం బహిర్వివాహం ప్రతిలోమ విలో వివాహం అని చెప్పి ఇచ్చాడు. సో ఇందులో ఏది కరెక్ట్ అని చెప్పి ఇచ్చాడు. ఒకటి సరైంది, రెండు తప్పు, లేదా రెండు సరైంది ఒకటి తప్పు, లేదా పై రెండు తప్పు, లేదా పై రెండు సరైనవి అని చెప్పి సో ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది friends. So answer is one. So కులం సరైనది, సారీ ఒకటి సరైనది రెండు తప్పు. అంటే కులం ముఖ్య లక్షణం అంతర్వివాహం అనులోమ వివాహమే. సో కులం యొక్క ముఖ్య లక్షణం బహిర్వివాహం ప్రతిలోమ వివాహం అయితే కాదు. Okay, so answer is one. So next question, క్రింది వానిలో సరైనవి ఏవి అని చెప్పేసి ఇచ్చాడు. సో ఫస్ట్ వన్ వచ్చేసి దైవ సిద్ధాంతం ప్రకారం కుల వివాహ ఆవిర్భావాన్ని తెలిపింది పురుష సూక్తం అని ఇచ్చాడు. సో సెకండ్ దాంట్లో దైవ సిద్ధాంతంను సమర్థించింది మనుస్మృతి అని ఇచ్చాడు. సో మూడో దాంట్లో రాజకీయ సిద్ధాంతాన్ని సమర్థించింది జిఎస్ గార్వే అని ఇచ్చాడు. సో నాలుగవ దాంట్లో గిరిజన తెగలలో ఎక్కువగా కనబడే మన అనే మానవాతి శక్తుల ఆరాధన వల్ల కులం ఏర్పడింది అని చెప్పే గ్రంథం క్యాస్ట్ ఇన్ ఇండియా అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో వీటిలో కరెక్ట్ అయినది ఏది అని అడిగాడు. సో అందులో ఫస్ట్ ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, సో బి రెండు మాత్రమే సరైనది, సి ఒకటి రెండు మూడు సరైనవి, డి పైవన్నీ సరైనవి. So answer is D. So పైవన్నీ సరైనవి అని చెప్పి సో ఆన్సర్ సో ఈ నాలుగు కరెక్టే ఫ్రెండ్స్. సో గిరిజన తెగల్లో ఎక్కువగా కనబడే మన అనే మానవాతి శక్తుల ఆరాధన వల్ల కులం ఏర్పడిందని చెప్పే గ్రంథం ఏంటంటే క్యాస్ట్ ఇన్ ఇండియా. సో రాజకీయ సిద్ధాంతాన్ని సమర్థించింది జిఎస్ కార్వే. అలాగే దైవ సిద్ధాంతం ప్రకారం కుల వివాహ సారీ కుల వ్యవస్థ ఆవిర్భావాన్ని తెలిపింది పురుష సూక్తం. అలాగే దైవ సిద్ధాంతాన్ని సమర్థించింది మనుస్మృతి. సో మనుస్మృతి దైవ సిద్ధాంతాన్ని సమర్థించింది. సో కాబట్టి నాలుగు కరెక్టే. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? సో పాశ్చాతీకరణకు నాంది పలికిన వారు బ్రిటిషర్లను ఇచ్చాడు. అలాగే భారత సమాజంలో కుల వ్యవస్థలో మొదటిసారిగా సంఘర్షణలకు దారి తీసిన వారు కూడా బ్రిటిషర్లు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఆప్షన్ ఏ ఒకటి సరైంది, రెండు తప్పు, బి ఒకటి తప్పు, రెండు సరైంది, సి పై రెండు సరైనవే, డి రెండు తప్పు అని చెప్పించాడు. So answer is one. So ఇక్కడ ఇవ్వలేదు. ఆన్సర్ వచ్చేసి ఒకటి సరైంది, రెండు తప్పు ఫ్రెండ్స్. సో పాశ్చాత్యీకరణకు మాత్రం నాంది పలికింది అయితే బ్రిటిషర్లు, కానీ కుల వ్యవస్థలో మొదటిసారిగా సంఘర్షణలకి సో నాంది పలికింది మాత్రం సో బ్రిటిషర్లు కాదు కాబట్టి so one is the right answer. So next question, కులాన్ని ఎప్పుడు ప్రబలమైందిగా చెబుతారు? ఏ అది సంఖ్యాపరంగా అధికంగా ఉన్నప్పుడు, బి మతపరమైన స్వచ్ఛతను క్లెయిమ్ చేసినప్పుడు, సి రాజకీయంగా శక్తివంతంగా ఉన్నప్పుడు, డి గ్రామంలోని భూముల్లో అధిక భాగం ఆ కుటుంబ యాజమాన్యంలో ఉన్నప్పుడు అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి answer so A D correct, A B correct or A B C correct or అన్నీ సరైనవే అని చెప్పి క్వశ్చన్ ఇచ్చాడు. అసలు ఆప్షన్స్ ఇచ్చాడు. So the right answer is four. So ఇవన్నీ సరైనవే ఫ్రెండ్స్. ఓకే, సో కులాన్ని ఎప్పుడు ప్రాబ్లం అయిందిగా చెప్తామంటే అది సంఖ్యాపరంగా అధికంగా ఉన్నప్పుడు చెప్తాం. అలాగే మతపరమైన స్వచ్ఛత క్లెయిమ్ చేసినప్పుడు కూడా సో ప్రాబ్లం అయిందిగా చెప్తాం. అలాగే రాజకీయంగా శక్తివంతంగా ఉన్నప్పుడు కూడా సో ప్రాబ్లం అయిందిగా చెప్తాం. అలాగే గ్రామంలోని భూముల్లో అధిక భాగం ఆ కుటుంబ యాజమాన్యంలో ఉన్నప్పుడు కూడా సో ప్రబల ప్రబలమైంది అని చెప్పేసి చెప్తాం. కాబట్టి సో నాలుగు కరెక్టే. సో నెక్స్ట్ క్వశ్చన్, మొఘలుల పరిపాలనా కాలంలో హిందూ మతం నుండి ఇస్లాంలోకి మత మార్పిడి చేసుకున్న వారిని ఏమంటారు? ఏ సయ్యదులు, బి షేక్లు, సి అఫ్రషాలు, డి అజపల్లాలు. సో ఆన్సర్ is D అజపల్లాలు. వీళ్ళ వీటిని సో మత మార్పిడి చేసుకున్న హిందూ మతం నుంచి ముస్లిం మతంలోకి మారిన వారిని సో అజఫ్ అజఫ్లా అజపల్లాలు అని చెప్పేసి చెప్తాం friends. Okay, so next question, క్రింది వానిలో ఏ రాజవంశం శూద్ర స్థానం నుంచి క్షత్రియ స్థానానికి సాంస్కృతీకరణ చెందింది? ఏ శాతవాహనులు, బి వెలమరాజులు, సి కాకతీయులు, డి రెడ్డి రాజులు. So right answer is A శాతవాహనులు. శాతవాహనులు అనేవాళ్ళు శూద్ర స్థానం నుంచి క్షత్రియ స్థానానికి సాంస్కృతికం చెందడం అయితే జరిగింది friends. Okay, so next question, విలోమ వివాహాల వల్ల జన్మించే సంతానాన్ని ఏమని పిలిచేవాళ్ళు? ఏ దాసీపుత్రులు, బి శంకర్లు, సి పంచములు, డి శూద్రులు. So answer is option C పంచములు. So పంచముల్ని ఎవరిని అంటామంటే విలోమ వివాహాల వల్ల జన్మించిన సంతానాన్ని మనం పంచములు అని చెప్పి చెప్తాం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, కుల నిర్మూలన చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? Option A eighteen fifty, option B eighteen fifty two, option C eighteen sixty, option D eighteen sixty two. So the right answer is option A eighteen fifty. So eighteen ఫిఫ్టీలో కుల నిర్మూలన చట్టాన్ని అయితే రూపొందించడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, అస్పృశ్యతను నివారించడానికి రాజ్యాంగంలో చేర్చబడిన ఆర్టికల్ ఏది? So option A article seventeen, option B article fifteen, option C article eighteen, option D article twenty. So the right answer is option A article seventeen. Okay, so next question, వెలివాడల సంస్కృతిని నిషేధించడం కోసం, అంటే వెలివేసిన వాళ్ళ, ఓకే సో వెలివేసిన వాళ్ళ సంస్కృతిని నిషేధించడం కోసం భారత పౌరులు ఎక్కడైనా నివాసం ఉండవచ్చు అనే హక్కును కల్పించిన రాజ్యాంగం ఏది? Option A nineteen one D, article nineteen one D, option B article nineteen one E, option C article nineteen one F, option D article nineteen one B. So right answer is option A article nineteen one D. So next question, పౌర హక్కుల పరిరక్షణ చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? Option A nineteen fifty five, option B nineteen sixty five, option C nineteen seventy, option D nineteen seventy five. So the right answer is option A nineteen fifty five. So next question, కుల లక్షణాలకు సంబంధించి క్రింది వానిలో ఏ సరైనవి? ఏ హిందూ సమాజంలో కుల ఆధారిత సమాజం, బి కుల సభ్య కుల సభ్యత్వం మార్చుకోవడానికి వీలు లేదు, అనగా పుట్టుక ద్వారానే దీన్ని నిర్ణయిస్తారు, సి కుల పంచాయతీలు ఆరు కుల సమితుల సభ్యుల ప్రవర్తన నియంత్రిస్తాయి. సో ఆప్షన్స్ వచ్చేసి ఏబి సరైనవి, బీసీ సరైనవి, ఏబీసీలు సరైనవి, ఏసీలు సరైనవి. So answer is option three, ఏబీసీలు సరైనవి, అంటే మూడు సరైనవే ఫ్రెండ్స్. ఓకే, సో హిందూ సమాజంలో సో కులం అనేది ఒక ఆధారిత సమాజం. సో కులం ద్వారానే మనకి ఒక ఆధారితం అనేది ఫామ్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి కుల సభ్యత మార్చుకోవడానికి వీలు లేదు. సో కాబట్టి ఇది పుట్టుక ద్వారానే దీన్ని నిర్ణయిస్తారు, దీన్ని మార్చుకోవడానికి లేదు. సో కుల పంచాయతీలు కుల సమితుల సభ్యుల ప్రవర్తనను సో నియంత్రిస్తాయనేది కూడా కరెక్ట్. సో అన్ని కరెక్ట్ కాబట్టి ఆన్సర్ వచ్చేసి option three. So next question, ఉన్నత అంతస్తులు సాధించడానికి తొలిమెట్టుగా ఉన్నత కులాల వారి ఆచారాలు నమ్మకాలను నిమ్న కులాల వారి సమిష్టిగా అవలంబించే ప్రక్రియను ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్ ఏ ఆధునీకరణ, ఆప్షన్ సి సాంస్కృతీకరణ, ఆప్షన్ సి పాశ్చాత్యీకరణ, ఆప్షన్ డి నగరీకరణ. So the right answer is option B సాంస్కృతీకరణ. Next question friends, కుల వ్యవస్థలో లేని అంశం ఏమిటి? ఏ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం, బి శ్రామికుల గతిశీలతను తిరస్కరించడం, సి వ్యక్తుల వృత్తులు ఇవ్వడం, డి సహకారాన్ని అందించడం. సో ఈ కుల వ్యవస్థలో లేని అంశం ఏంటి అని అడిగాడు. So answer is option A ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం అనేది కుల వ్యవస్థలో లేని అంశం ఫ్రెండ్స్. ఓకే, సో ఇవి ఫ్రెండ్స్ కులం క్యాస్ట్కి సంబంధించి so most important bits. So video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.